దేశ సమగ్రత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎనలేని కృషి చేశాడని పేర్కొన్న కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం ఏక్తా దివస్ 2K run జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష, డీసీపీ కరుణాకర్లు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని జాతీయ ఐక్యతను పెంపొందించే లక్ష్యంతో ఈ ఏక్తా దివస్ 2K run ప్రారంభించడం జరిగిందని, దేశ సమైక్యత సమగ్రత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని స్మరించుకోవాలన్నారు. పటేల్ ఆశయాలను నేటి తరం యువత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందన్నారు. 550కి పైగా చిన్న చిన్న రాజ్యాలను భారతదేశంలో ఏకం చేసి విలీనం చేసి యూనిటీగా చేశారని, భిన్నత్వంలో ఏకత్వంలో అన్ని కులాలు మతాలు జాతులు మనమందరం ఒకటేనని, అందరం అన్నదమ్ముల వల్లే కలిసి ఉండాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా 2K రన్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ గజ్జి కృష్ణ, సిఐలు ప్రవీణ్ కుమార్, పురుషోత్తం, ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేష్, నరేష్, పలువురు పోలీస్ సిబ్బంది, వాకర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 31 నాడు మనం ఏక్తా దివస్ సెలబ్రేట్ చేసుకున్నాం. దీంతో భాగంగా పెద్దపల్లి డిస్ట్రిక్ట్ లో మనం 2K run ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. పోలీస్ వారు తర్వాత అదర్ పార్ట్నర్స్ తో కలిసి ఒక 2K run అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. This run basically great work done by Sardar Patel గారి ఫస్ట్ హోమ్ మినిస్టర్ గుర్తు చేసుకుంటూ, and also this run signifies the spirit of unity అనేది. సో దీంట్లో యాక్టివ్ గా చాలా మంది పార్టిసిపేట్ చేశారు, పోలీస్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ అప్రిషియేట్ చేస్తూ once again we celebrate this Rashtriya Ekta Divas celebrate చేస్తాం.
ఈరోజు రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఐటీఐ గ్రౌండ్ నుంచి పెద్దపల్లి జెండా చౌరస్తా వరకు 2K run నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అక్టోబర్ 31 అనేది రాష్ట్రీయ ఏక్తా దివస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా మనం జరుపుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశానికి మొదటి కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేశారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సుమారుగా 560కి పైగా సంస్థానాలను, వివిధ చిన్న చిన్న రాజ్యాలన్నింటినీ కూడా ఏకం చేసి భారతదేశంలో విలీనం చేయించడం జరిగింది. దాని ద్వారా ఈ రోజు మనము ఉన్నటువంటి భారతదేశం ఒక యూనిటీగా ఏర్పడింది. భారతదేశంలో ఉన్నటువంటి వివిధ జాతులు, వివిధ మతాలు, వివిధ కులాలు అందరూ కూడా కలిసి భిన్నత్వంలో ఏకత్వంగా కలిసి అందరం బతుకుతున్నాం. ఇదే విధంగా ఫ్యూచర్ లో కూడా మనం అందరం భారతీయులం అందరం ఒకటే అనే ఒక నినాదంతో అందరం కలిసి మెలిసి అన్నదమ్ముల్లాగా బతకాల్సిన అవసరం ఉన్నది. అలాంటి మహనీయుల స్ఫూర్తిని మనము ఇంకా ముందుకు తీసుకెళ్లి భారతదేశాన్ని అభివృద్ధి పదంలో.